మేము అహబాద్ జిల్లా గార్ల నుంచి వచ్చామండి మాకు గత ఐదు నెలల నుంచి రావట్లేదు ఈసీజీ టెక్నీషియన్ నేను మాకు ఎప్పుడూ ఆపలేదు ఈసారి ఐదు నెలలు అవుతుంది ఎలా బతకాలి ఎలా ఉండాలి అసలు పిల్లలను పట్టుకొని మేము పొద్దుగా మళ్ళీ అది కాకుండా ఫేస్ యాప్ అని కొత్తగా వచ్చింది ఆ ఫేస్ యాప్ కూడా వేస్తున్నాము కానీ జీతాలు లేక చాలా కష్టపడుతున్నాము జీతం వచ్చేసేసి ఇరవై వేలు వస్తుందండి ఎలా గడవాలి అంటే అవును సార్ చాలా ఇబ్బంది అవుతుంది సార్ అసలు తిని తినక చాలా జీతాలతోని దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు వెళ్ళి చేస్తున్నాం సార్ ఎలక్ట్రీషియన్ ఎట్లా చూస్తారు అంటే మీరు సేవ చేయాలి అసలు ఇప్పుడు సీజన్ సీజన్ కూడా మాకు అసలు లీవ్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు చాలా ఇబ్బంది పెడుతున్నారు మేము ఇట్లా వస్తున్నాము కమిషనరేట్ కనేసి అంటే మేము లీవ్లు ఇవ్వమనేసి అంటున్నారు చాలా ఇబ్బంది పెడుతున్నారు అసలు గడవకుండా మా పిల్లలలో ఫీజులు కట్టకుండా ఉంటున్నాం మళ్ళీ అప్ అండ్ డౌన్ కూడా చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది ముప్పై కిలోమీటర్ల దూరం మేము పొద్దుగా లేడింటికి లేసేసి మేము వచ్చే వరకు ఎనిమిది అవుతుంది మళ్ళీ వెళ్ళేటప్పటికి మళ్ళీ రెండున్నర మూడు పంపిస్తారు మాకేమో జీతాలు లేవు ఏం లేవు ఎలా ఉండాలో ఎలా చేయాలి ఆయనే మీరే అంటే రాష్ట్రంలో వెన్నుముక లాంటి వాళ్ళు ఎందుకంటే మీరు ఉద్యోగాలు చేస్తేనే రాష్ట్ర ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఇప్పుడు మీరు వెళ్ళట్లేదు కరోనా టైంలో కూడా చేస్తాం సార్ కరోనా టైంలో చేస్తాము ఇప్పుడు చేస్తాము అసలు మాతో పాటు కొద్ది చాకరీ చేపిస్తున్నాడు అవుట్ సోర్సింగ్ అంటే అసలు వాల్యూ లేకుండా తీసేస్తున్నారు సార్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు మంచిగా ఉంటున్నారు మేము దాదాపు ఒక్క ఇప్పుడు మాకు టీవీపీలో మేము చేయబట్టి ఒక ఎక్స్రే డిపార్ట్మెంట్ లో చేస్తున్నాము దాంట్లో అది కాకుండా ఇటు ఓపీ రాపిస్తున్నారు సార్ మాకు ఈసీజీ టెక్నీషియన్ ఆ పని అసలు చాలా మంది లేరు కూడా లేకుండా అసలు వాళ్ళ ఒక లేదండి సార్ ఆగలేదు సార్ ఒక రెండు నెలలు రెండు నెలల కూడా ఒక నెల ఉంచేసినా ఒక నెల ఇస్తారు మూడు నెలలు అయినా కూడా రెండు నెలలు ఇచ్చేసి ఒక నెల ఈసారి అలా ఉన్నారు తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది సార్ మళ్ళీ ఏదో రేషన్ అని అవన్నీ చేసుకుని అట్లా తినిస్తున్నాం గాని చాలా ఇబ్బంది అవుతుంది ఏదో భర్తలు నాలుగు చేసుకుంటా మేము చేసుకోవడం తప్ప ఎప్పుడూ లేదు అది రెగ్యులర్ చేస్తారేమో ఆశతో మేము చేస్తున్నాం సార్ ఉన్న ఇస్తలేరు సార్ అసలు చాలా ఇబ్బంది అవుతుంది అందుకే మా మా మీ దృష్టికి తీసుకొని వచ్చి ప్రభుత్వం దృష్టికి మాకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్ మేము సీఎం దృష్టికి